నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒకరు కమెంట్ లో అడిగారక్క, ఫీజు కట్టాలి మా పాపకి, కానీ కొంత ఇబ్బందిగా ఉంది, కట్టేటటువంటి పరిస్థితి. నాకు అది చెప్పడం కూడా బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది చాలా. అవన్నీ అనుభవించేసాం.
అవునా? అసలు కష్టం కదా అలా పిల్లలకి ఫీజు కట్టాలి, అగమ్య గోచరమైనటువంటి పరిస్థితి ఎవరికి ఉండకూడదు. ఎందుకంటే అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు తల్లిదండ్రులు పిల్లల కోసమే. చిన్నప్పటి రోజులన్నీ గుర్తొస్తున్నాయి, మా అమ్మ ఎంత కష్టపడి పాపం తీసుకొచ్చిందని. చెప్పండి అక్క, దీనికి ఏంటి రెమెడీ?
ఫస్ట్ ఇప్పుడైతే మాత్రం స్విచ్ వర్డ్ ఇచ్చేస్తా, కానీ అడగకపోయినా సలహా ఇస్తున్నానని మాత్రం అనుకోవద్దు చూసేవాళ్ళు. మీకెంత ఆదాయం వస్తుందో దానిలో నుంచి పక్కకి ముందు పిల్లల ఫీజు అనేది పక్కకు పెట్టేసుకోవడం ముందు నుంచే.
ముందు నుంచి అక్క? అంటే ఎప్పటి నుంచి మొదలు పెట్టమంటారు ఇది?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జూన్లో మీరు స్టార్ట్ చేయాలి. మనం ఈ ఫిబ్రవరిలోనే ఒక 1000 రూపాయలు పక్కకు పెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి ఒక్కొక్కళ్ళకి. ఎందుకంటే ఈ 4 నెలలు అయితే కనీసం బుక్స్ కన్నా వెళ్ళిపోతాయి వాళ్ళకి ముందు, అవునా? రెండోది ఏంటంటే స్కూల్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకునైనా ప్రతి నెల కట్టేస్తాము అని చెప్పుకోవడం. 3 నెలలకు ఒకసారి క్వార్టర్లీ అంటారు కాకుండా పక్కకు పెట్టుకోవడం.
అలా ఒప్పుకోవట్లేదు కదా.
మైత్రి స్కూల్, ఆదిత్రి స్కూల్ వాళ్ళైతే ఒప్పేసుకుంటారు, వాళ్ళకేం ప్రాబ్లం లేదు మీరు కట్టేసేయండి అని అంటారు. అలా ఒప్పుకోకపోతే ఒక బ్యాంక్ అకౌంట్ సెపరేట్గా దాయడం కోసమే ఓపెన్ చేసుకొని దానిలో వేసుకోవడం, స్ట్రిక్ట్గా అస్సలు తీయకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అనుకోకుండా ఏదైనా ఖర్చు వచ్చింది, ఇప్పుడు సడన్గా ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది, దానివల్ల ఫీజు తీయాల్సి వస్తుంది అంతే కదా. అలాంటప్పుడు స్విచ్ వర్డ్స్ ఏమైనా కానీ ఎక్కడికన్నా మనం అప్పన్నా పుట్టాలి, మరి పిల్లలకి ఎలా కట్టకుండా ఎలా ఉంటాం? స్కూల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, కొన్ని స్కూల్స్లో అయితే ఎగ్జామ్ కూడా రాయనివ్వరు. అలాంటప్పుడు మీరు యూజ్ చేయాల్సిన switch word find count.
Find count
Count, find count, find count అనుకుంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరో ఒకళ్ళైనా సరే, సరే మేము సహాయం చేస్తాం ఈసారి కట్టు, మాకు ఎప్పుడు ఇస్తావో చెప్పు అని అన్నా అంటారు కనీసం. ఓకే, ఎటువంటి పరిస్థితుల్లోనూ డబ్బులు మాత్రం సర్దుబాటు అవుతాయి ఫీజుకి, ఫైండ్ కౌంట్ అనుకుంటే. అయితే ఈ సందర్భాలన్నీ కూడా ఒక్కొక్కసారి పిల్లలకి కూడా మీరు ఏం చేయాలి అని అంటే ధైర్యంగా వాళ్ళు వెళ్ళి మేము ఫీజు ఇంకొక 10 రోజుల్లో కడతాము అని చెప్పుకునే మానసిక సంసిద్ధత పిల్లల్లో కూడా పెంపొందించాలి, నేర్పించాలి.
నేర్పించ.
చాలా మాత్రం తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, ఆర్థికంగా పిల్లల గురించి మనం ఏం ఇబ్బంది పడుతున్నామో పిల్లలకి తెలియకూడదు అని అనుకుంటారు. అది తప్పకుండా తెలియపరచాల్సిందే. ఎందుకనంటే ఏదన్నా ఆర్డర్స్ పెట్టుకోవడానికనో, లేకపోతే విరివిగా బయటికెళ్ళి ఖర్చు పెట్టడానికనో పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు గూడా ఈ పిచ్చి ఖర్చులు చెయ్యొద్దు అనే ఆలోచనలో పడతారు. దాచుకునే క్రమంలో వాళ్ళు గూడా ముందడుగేస్తారు.
అయినా బ్రాటప్‌లో కష్టం ఏంటో తెలియాలి కదా! బ్రాటప్‌లో మనం పెంచే అప్పుడే తెలియాలి కదా!
హ్మ్. నేను ఈ 5, 6 ఇయర్స్ బిఫోర్ ఎక్కడ గూడా మూవీస్‌కి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకనంటే నీకు తెలుసు కదా! మనప్పుడంటే హాయిగా మాకు దిల్‌సుఖ్‌నగర్‌లో 5 రూపీస్ ఉండేది టికెట్. Balcony ticket.
ఫైయ్యా?
ఎందుకంటే 5 రూపీస్ ఎందుకంటే రంగారెడ్డి డిస్ట్రిక్ట్‌కి వస్తదనమాట. దిల్‌సుఖ్‌నగర్ దగ్గర నుంచి. అప్పుడు రూల్ రంగారెడ్డి జిల్లాలో ఏమైనా ఉంటే 5 రూపీస్ హైయెస్ట్ టికెట్ అనమాట.
<laughs> తెలియదు నాకు.
<laughs> అవును. అట్లా ఇప్పుడు అట్లా గాదు కదా పద్మిని.
అయ్యా!
మంచినీళ్ళ బాటిల్ గూడా తీసుకెళ్ళలేని పరిస్థితి. అక్కడే కొనుక్కోవాలి. ఈ మాల్స్ ఇవన్నీ పెట్టే వరకల్లా మనం అనుకుంటున్నాం గానీ చాలా డెవలప్ అయిపోయింది అని. డబ్బు ఖర్చవ్వడానికి కూడా డెవలప్ అయిందనిపిస్తుంది నాకు నిజంగా.
అంతే, చిల్లులు పెట్టేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
వెళ్తే ఈయనకేంటి, ఎందుకు ఇక్కడ కొనుక్కుంటారు ఫుడ్డు? బయట కొనుక్కుంటే అదే పాప్‌కార్న్ 10 రూపాయలకొస్తుంది. మీరిక్కడ ఎందుకంటే పిల్లలు ఊరుకోరు. పిల్లలకి ఏదో తింటూ చూడాలని అనిపిస్తుంది. నేను ఈ గొడవంతా ఎందుకు అని చెప్పి పిల్లలకి జెప్పాను. మీరు ఏదైనా మూవీ చూడాలనుకుంటే ఇప్పుడు నెల రోజుల్లోనే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా ఓటీటీ కూడా కాకుండా అప్పుడు 4, 5 ఇయర్స్ బిఫోర్ సంగతి జెప్తున్నా.
ఓటీటీలో.
మామూలుగా పండగలన్నప్పుడు కొత్త సినిమాలేసేసేవాళ్ళు. అప్పుడు చూడండి అని జెప్పి వాళ్ళకంటూ ఒకటి జెప్పాను. మీరు మూవీ చూడాలి కొత్త సినిమా అనుకున్నప్పుడల్లా రూ. 1000 పక్కకు పెట్టు. మనం వెళ్తే ఎట్లాగో 1000 ఖర్చవుతుంది గదా! అని చెప్పి. అది స్లో స్లోగా ఇంట్లోనే చూడడం అనేది అలవాటయిపోయింది పిల్లలకి. బయటికెళ్ళాలి కరెక్టే. బయట తెలియాలి. ఎలా ఉంటుంది ఏంటనేది తప్పకుండా తెలియాలి. బయట ప్రపంచం గూడా పిల్లలకి అలవాటవ్వాలి. కానీ వాళ్ళకి ఓహో! ఇలా ఖర్చు పెట్టుకోకూడదు, మనం దాచుకోవాలి అనేది నేర్పించింది నా పిల్లలకి. హాయిగా ఉంటుంది. నాకు అప్పటి నుంచి గొడవ లేదు. అమ్మ మూవీ వచ్చిందంటే ఇంకో 1000 ఇదిగో కిడ్డీ బ్యాంక్‌లో నేనేసేస్తున్నా పక్కకి అని నా దగ్గరే పెట్టుకునేదాన్ని అదే. కొంచెం ఎక్కువ అమౌంట్ అవుతుంది గదా! అప్పుడు అని చెప్పి. సో, అట్లా మీకు సంవత్సరానికి ఒక్కొక్కసారి మరి జూనియర్ ఎన్‌టిఆర్ మూవీ అనో, అదనో, ఇదనో బానే అయ్యేది.
ఎంత అయ్యేది సంవత్సరానికి?
ఓ 10,000.
ఓహో!
<laughs> ఆ సినిమా, ఈ సినిమా.
ఏం చేసేవారు ఆ డబ్బుల్ని?
నేనేం చెప్పేదాన్నంటే నాన్నకి బర్త్‌డేకి ఏమైనా కొనివ్వాలి గిఫ్ట్. నాన్నకి ఏం కావాలో అది కొనివ్వు. అట్లానే చిన్నదనుకుంటుంది కదా! అక్కకి కొనివ్వాలని చెప్పి. అట్లాగే మా మ్యారేజ్ డేకి ఏమైనా వాళ్ళు కొనివ్వాలి. అందులో నుంచే హోటల్‌కెళ్ళి, రెస్టారెంట్‌కెళ్ళి అందులో నుంచే ఖర్చు పెట్టుకోవడం.
ఆ డబ్బులు. ఓకే.
అట్లా అన్నమాట.
<laughs> బాగుంది ఐడియా.
<laughs> ఎందుకనంటే ఎక్కువ ఖర్చు పెట్టడం అనేది పిల్లలకి తగ్గించేయాలి.
రైట్.
మన ఆర్థిక పరిస్థితి ఏమిటి? మనకి జీతం ఎంతొస్తోంది? మనం ఎంత ఖర్చు పెడుతున్నాం? ఎంత దాస్తున్నాం? అట్‌లీస్ట్ ఫిఫ్త్ క్లాస్ నుంచి పిల్లలకి నేర్పించాలి ఇప్పుడు. అది మ్యాండేటరీ చాలా.
బడ్జెట్ వేయాలి పిల్లలు, మనకి ఎంత మిగులుతోంది. మా ఇంట్లో వేస్తారు, మా మైత్రి అడుగుతుంది ఇది ఎక్కడి నుంచి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇలా ఎలా ఖర్చు పెట్టుకుంటున్నాం, వాళ్ళకి తెలియాలి. అప్పుడు ఈ గూగుల్ పే, ఫోన్ పేలు వచ్చిన తర్వాత మనం ఎంత పే చేస్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం ఏం అర్థం కావట్లేదు మనకి.
తెలియట్లేదు అస్సలు.
కాబట్టి పిల్లలకి ఇచ్చి ఇలా చేయండి, ఇలా చేద్దాము అని అనుకుంటే అది ఆ స్ఫురణకు వస్తుంది చూసావా, అది చాలా కాపాడుతుంది పిల్లల్ని. అండ్ మోర్ ఓవర్ ఎవరైనా సెకండ్ ఇన్కమ్ గురించి కూడా ట్రై చేయండి. అంటే ఫస్ట్ ఇంట్లో ఎవరైనా ఒక్కళ్ళే ఉన్నారు సంపాదించేవాళ్ళు, రెండో వాళ్ళు కూడా సంపాదించడం, ఆ సంపాదన అనేది కంపల్సరీగా దాయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
రైట్.
సో ఈ ఫైండ్ కౌంట్ అనేది మనకి హెల్ప్ చేస్తుంది.
కమ్ ఎలా చదువుకోవాలక్క దీన్ని?
అనుకుంటూనే ఉండండి, మీకు మనకు మనీ దొరికేదాకా find count, find count, find count అని అనుకుంటూనే ఉండండి. ఎక్కడైనా ఆఫీస్లో మీరు లోన్ పెట్టారు, పెద్ద పెద్దవి కూడా ఉంటాయి, అంటే పిల్లల్ని ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ చేయడానికో దేనికైనా ఉంటాయి. ఆఫీస్లో లోన్స్ పెడతారు, లేదా బయట లోన్స్ పెడుతూ ఉంటారు, ఎడ్యుకేషన్ లోన్స్ పెడుతూ ఉంటారు.
ఎడ్యుకేషన్ లోన్ ఉంటుంది.
ఫైండ్ కౌంట్ అనేది దానికి కూడా పనికొస్తుంది, లోన్ రావడానికి కూడా పనికొస్తుంది.
లోన్ రావడానికి కూడా జనరల్గా ఎడ్యుకేషన్ లోన్ ఈజీగానే వస్తుంది అక్క.
అంటే ఇక్కడ ఆస్తులు అవి ఏమీ లేవనో, లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా చూపించడము, ఇదంతా చాలా ఉంటుంది ఎడ్యుకేషన్ లోన్ రావడానికి.
బ్యాంక్ బ్యాలెన్స్ చూపించాలా ఎడ్యుకేషన్ లోన్కి?
చూపించాలి ఎడ్యుకేషన్ లోన్స్కి.
అంటే ఎట్లా క్లియర్ చేస్తారనేదా?
ఎక్కడన్నా ఇప్పుడు యుఎస్ వెళ్తున్నారు అనుకో, డబ్బు సంపాదించడానికి కాదు అని చెప్పి అక్కడ అమౌంట్ అనేది చూపించాలి, అది ఎడ్యుకేషనల్ లోన్ దానికి కూడా వస్తుంది.
అదే ఓకే. కరెక్ట్ కరెక్ట్. ఇక్కడ చదువుకునే వాళ్ళకి కూడా చేస్తారు కదా,
ఇక్కడ చదువుకునే వాళ్ళకి ఈజీగానే వస్తుంది, ఎడ్యుకేషన్ లోన్ ఈజీగానే వస్తుంది.
ఈజీగానే వస్తుంది. కొద్దిగా వెసులుబాటు ఉంటుంది కదా.
కొంచెం వెసులుబాటు ఉంటుంది. కొన్ని కొన్ని చదువులు ఉంటాయి పద్మిని, ఆ చదువులకి ఇవ్వము అని అంటారు.
ఏం చదవాలి?
మేబీ ఇప్పుడు చూడు లాకి ఇవ్వరు అంత తొందరగా, ఎడ్యుకేషన్ లోన్ అనేది శాంక్షన్ అవ్వదు.
లాకి ఇవ్వరా? ఏ థర్డ్ ఎస్టేట్ దానికి ఇవ్వరా?
<laughs> బ్యాంక్ వాళ్ళు కూడా ఆలోచిస్తారు ఇక పద్మిని రేపు పొద్దున ఇదే కేసు వస్తుందా మనం చదివించు.
ఇదెక్కడ అన్యాయం.
<laughs> అలాంటి కొన్ని కొన్నిటికి ఇవ్వరు, డాక్టర్స్కి ఇస్తారు.
యా, లాజికల్. డాక్టర్స్కి ఇస్తారా?
డాక్టర్స్కి ఇస్తారు, వాళ్ళు హయ్యర్ స్టడీస్కి ఇస్తారు, బాగానే ఇస్తారు, ప్రాబ్లం ఏముండదు.
రైట్, బ్యూటిఫుల్ అక్క.
<chuckles>
అలాగే ఈ స్విచ్ వర్డ్ తో పాటు ఏ దైవారాధన కూడా ఏదైనా ఒకటి చెప్పండి అక్క.
దైవారాధన చెప్పాలి అంటే కనకధార స్తోత్రం, దాన్ని మించింది లేదు. నిజంగా చెప్పాలి అని అంటే చాలా సందర్భాల్లో నేను కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం చదువుకొని పిల్లల ఫీజు కట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి.